వ్యవసాయ ఆధారితమైన ఈ జిల్లాకి వరప్రసాదిని సోమశిల ప్రాజెక్ట్. సోమశిల ప్రాజెక్టుని ఎవరు ఎంత నిర్లక్ష్యం చేశారో ఇప్పుడు నేను చెప్పడం భావ్యం కాదు, మీ అందరికీ తెలుసు. 3 సంవత్సరాల క్రితం సోమశిల ప్రాజెక్ట్ గేట్లు కొట్టుకుపోతే పక్కన ఉన్నటువంటి సోమేశ్వర స్వామి ఆలయంతో అమ్మవారి విగ్రహం కిలోమీటర్ కొట్టుకుపోతే పెన్నలో చెయ్యమని చెయ్యాలి అని చెప్పి పదే పదే కోరితే నన్ను అనర్హుణ్ణి చేసేదే తప్ప సోమశిలను మాత్రం బాగు చేయాలని చెప్పి గతంలో ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్క ఆలోచన కూడా చేయలేకపోయింది. పేరుకు 97 కోట్లు ఇచ్చామన్నారు, ఒక్క రూపాయి పనిచేయలేదు. ఒకటో రెండో పనులు మొదలు పెడితే బిల్లులు ఇవ్వకుండా వాళ్ళని ఏడిపించి చంపారు. ఇవాళ మొన్న మేము వచ్చాం, వచ్చిన రెండో వారమే ఇరిగేషన్ మంత్రిని తీసుకొచ్చాం. మేమందరం కలిసి ఎమ్మెల్యేలు అందరం కలిసాం, అధికారులు జిల్లా అధికారులతోటి సోమశిల పోయాం. వెంటనే ఆ యాప్రాన్ డ్యామేజ్ అయిందంతా కూడా పూర్తి చేయాలన్నాం. ఇవాళ సోమేశ్వర స్వామి ఆలయం పూర్తిగా దేవాదాయ శాఖ నిధులతో పూర్తి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దానికి ఇవాళ దాదాపుగా 9 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. వాస్తవానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వాలి, కానీ అనేక సమస్యల మధ్యలో ఇవాళ ఇరిగేషన్ శాఖ నిధులు వెచ్చించే అవకాశం లేదు, ఆలస్యం అవుతుందని చెప్పి ఇటీవలే దేవాదాయ శాఖ అధికారులతో సోమేశ్వర స్వామి ఆలయానికి 9 కోట్ల రూపాయలు మనం మంజూరు చేయాలి, ఇది సీఎం గారి అనుమతితో చేద్దాం అని మేమందరం కూడా దానికి రికార్డ్ చేసుకోవడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వ అనుమతితో చేయడానికి మేము కూడా కలిసి వస్తున్నాం, మీరు కూడా కలిసి రండి. ఇవాళ మీ వైఫల్యాలను ఎత్తి చూపాలంటే ఈ రోజంతా సరిపోద్ది నాకు, మీరు ఎవరు మాట్లాడకుండా ఉంటే ఈ రోజంతా కూడా సాయంత్రం 6 దాకా చెప్తా కానీ అది సరైంది కాదు, అయిపోయింది. మీరు ఒక బాటలో నడిచారు, మేము ఒక బాటను ఎన్నుకున్నాం. ఇవాళ మేము అధికారంలోకి వచ్చాం, ప్రభుత్వంలో మేమున్నాం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తప్పనిసరిగా ఇవాళ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరి నాయకత్వంలో ఇవాళ మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం పరిడివిల్లబోతుంది అభివృద్ధి సంక్షేమం. మీరు కూడా కలిసి వస్తే, మీరు కూడా మాతో నడిస్తే అందరం కలిసి ఒక్కటిగా ముందు ముఖ్యంగా ఈ జిల్లాను బాగు చేసుకోవడంలో, ఈ జిల్లా అభివృద్ధిని చేయడంలో అందరం కలిసి పనిచేద్దాం. 15 సంవత్సరాల క్రితం ఆత్మకూరులో ఆనాడు మీ అందరి సహకారంతో, ఆనాడు మీరు లేరు కానీ వేరే సభ్యులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి సహకారంతో ఆనాడు ఆత్మకూరు అభివృద్ధి చేశాను కాబట్టి 10 సంవత్సరాల తర్వాత నేను ఇవాళ ఆత్మకూరుకు పోతే అసలు పోరాటం అనేది కాదు, కానీ మేమేదో చేసేసామని చెప్పుకున్న వాళ్ళందరూ తిరుగుముఖం పెట్టి వెళ్ళిపోతే మళ్ళీ ఆ ప్రాంత ప్రజలు ఈ స్థానంలో నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. కాబట్టి అభివృద్ధి చేసిన వాళ్ళని ప్రజలు మర్చిపోరు, పని చేసిన వాళ్ళని ప్రజలు మర్చిపోరు. మనం కాలయాపన చేసుకుంటూ ఊరికిన మాటలకు పరిమితమైతే మాటలకే ఉంటాయి తప్ప స్థానాలు మాత్రం రాబోయే ఎన్నికల్లో మనకు మిగలవు. దయచేసి మీరందరూ కూడా కలిసి రండి, ఈ జిల్లాని అభివృద్ధి చేయడంలో కలిసి నడుద్దాం. ఇప్పటికే సంక్షేమ అభివృద్ధిలో మా ప్రభుత్వం ముందుంది. చెప్పిన పనులని చేయడం మేము మొదలుపెట్టాం కాబట్టి జూలై 1వ తారీఖు అంతా 4,700 కోట్ల రూపాయలు పెన్షన్లని 1వ తారీఖే 98% పంపిణీ చేయం.
Nellore పెరుమాళలో అర్ధవార్షికోత్సవ విజయోత్సవాలు, అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఈ ధరలు పెరుమాళకే సాధ్యం. 6,500 రూపాయల వెడ్డింగ్ బెనారస్ లెహెంగా 1,049 రూపాయలు. 2 కాపర్ మరియు సిల్వర్ జరీ మగ్గం ఫోల్డ్ కుప్పడం సారీస్ 1,500 రూపాయలు. 2 కంచి ఉప్పాడ సారీస్ 2,000 రూపాయలు. 2 సాఫ్టీ పట్టు సారీస్ 2,500 రూపాయలు. Ethnic wear pi up to 30% discount. Men's premium brands pi buy 2 get 2, buy 2 get 1. Suitings and shirtings pi up to 30% off. Kids wear pi up to 30% discount. Ladies wear pi up to 30% discount. Kanchipuram Perumal Silks, Annamayya Circle, Nellore.